బాలీవుడ్ కండలవీరుడు సల్మాన్ ఖాన్ను చంపేస్తామని కొందరు ఆగంతకులు బెదిరింపులకు పాల్పడటం సినీ వర్గాల్లో తీవ్ర ఆందోళనకు దారితీసింది. బెదిరింపుల కారణంగా రేస్ 3 షూటింగ్ రద్దు చేశారు. పోలీసుల రక్షణతో సల్మాన్ను తన నివాసానికి తరలించారు. బెదిరింపులకు పాల్పడిన వారెవరు అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కృష్ణజింకలను ఆరాధించే బిష్నోయ్ కమ్యూనిటీకి చెందిన గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయి బెదిరింపులకు పాల్పడినట్టు పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. 10 ఏళ్ల క్రితం జోధ్పూర్లో కృష్ణజింకలను వేటాడిన విషయంలో సల్మాన్పై కేసు నమోదైన సంగతి తెలిసిందే. సల్మాన్ ఖాన్ను జోధ్పూర్లోనే చంపేస్తాం. అప్పుడే మా కమ్యూనిటీ సత్తా ఏమిటో తెలుస్తుంది. ఏదైనా పెద్ద నేరం చేయాలని పోలీసులు భావిస్తే వెంటనే నేను సల్మాన్ ఖాన్ను చంపేస్తా. అది కూడా జోధ్పూర్లోనే అని లారెన్స్ బిష్నోయ్ హెచ్చరికలు జారీ చేశారు. లారెన్స్పై దాదాపు 20కి పైగా హత్యాయత్నాలు, కార్ల హైజాక్, గొలుసు దొంగతనాలు తదితర కేసులు నమోదయ్యాయి. Slamankhan ప్రస్తుతం ముంబైలో రేస్ 3 సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. సల్మాన్ను చంపేస్తామనే బెదిరింపులు వచ్చిన నేపథ్యంలో ముంబై ఫిల్మ్ సిటీలో జరుగుతున్న రేస్ 3 షూటింగ్ ప్రాంతానికి పోలీసులు చేరుకుని నిర్మాత రమేష్ తురానీకి ఈ విషయాన్ని వెల్లడించారు. దీంతో నిర్మాత వెంటనే షూటింగ్ను నిలిపేశారు. ఆరుగురు పోలీసుల సహాయంతో సల్మాన్ను తన నివాసానికి తరలించారు. సల్మాన్కు బెదిరింపుల విషయాన్ని అత్యంత గోప్యంగా ఉంచడంతో వార్త బయటకు పొక్కలేదు. ఈ వ్యవహారంలో ఇప్పటి వరకు ఎవరినీ అరెస్ట్ చేయకపోవడం గమనార్హం. విషయం తెలుసుకున్న Nagarjuna, Chiranjeevi ఆందోళన చెందారు. దానికి గల కారణం Nagarjuna, చిరంజీవులకు ఇష్టమైన హీరోలలో అమితాబ్ బచ్చన్, Slamankhan ఉన్నారు. వీరిద్దరికీ ఏం జరిగినా Nagarjuna, Chiranjeevi తట్టుకోలేరు. అమితాబ్ బచ్చన్ అంటే Nagarjuna కి ఎంత ఇష్టమని చెప్పడానికి మనం సినిమా పెద్ద ఉదాహరణ. అందుకే సల్మాన్ ఖాన్కి మద్దతుగా Nagarjuna, Chiranjeevi, Bigg Boss show తరఫున NTR నిలిచారు. మీరు కూడా సల్మాన్ ఖాన్కి మద్దతుగా నిలిచాలి అనుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.